ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ సాగర్ రహదారిపై ఉన్న my feel family రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ తిన్న కస్టమర్కి బిర్యానీలో బల్లి రావడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. ఇదేమిటని మైఫిల్ ఫ్యామిలీ రెస్టారెంట్ యజమానిని నిలదీయడంతో మంచిగా ఫ్రై అయింది తిను అని చెప్పడంతో ఆగ్రహానికి గురైన బాధితుడు గుజ్జా కృష్ణారెడ్డి షేరిగూడెం గ్రామం పోలీసులకు వందకు డయల్ చేయగా పోలీసులు మేనేజర్ను పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు.
ఇబ్రహీంపట్నం వచ్చిన కొంచెం లేట్ అయిందని అన్నం తిందామని మైఫిల్ బిర్యానీ సెంటర్ పోయినాను. ఇక్కడ తిన్నాను. సగం తిన్న తర్వాత ఆ బిర్యానీ ప్లేట్లో బిర్యానీ రైస్లో బల్లి వచ్చింది, బాగా ఉడికిపోయిన బల్లి. దాని నుంచి నేను అక్కడి నుంచి నేను లేచి వామిటింగ్ చేసుకున్నాను. తర్వాత కంప్లైంట్ చేశాను.
ఎక్కడ కంప్లైంట్ చేశారు?
నేను ఫస్ట్ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
హ్మ్. గట్టిగా.
నేను ఫస్ట్ వాళ్ళ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
హ్మ్.
ఆ తర్వాత అనుకోకుండా పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. అప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర నేను పోలే, కంప్లైంట్ చేయలే ఇంకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోలీసు వాళ్ళు కూడా వచ్చేసింది. ఫస్ట్ మాత్రం నేను ప్రెస్ వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చినాను, అది జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత నేను హాస్పిటల్ పోయినా, హాస్పిటల్ పోయి టెస్టులు చేయించుకున్నా, ట్యాబ్లెట్ రాసిన డాక్టర్. నేను మోషన్స్ అవి అలాంటివి ఏమన్నా అయితే వచ్చి అడ్మిట్ కామన్నాడు.
ఏ హాస్పిటల్‌కెళ్ళిర్రు?
లిమ్స్ హాస్పిటల్ లిమ్స్ హాస్పిటల్ పోయినా అడ్మిట్ అయ్యాను.
బల్లి వచ్చిన విషయము ఆ హోటల్ యాజమాన్యాన్ని మీరు చెప్పిర్రా?
కఠినంగా వాళ్ళ వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి
ఆహా! వాళ్ళ దగ్గరికి పోయి చెప్పిర్రా బల్లొచ్చిందని?
చెప్పినాను.
ఏమన్నాడు?
చెప్తే ఆయన ఏమన్నాడంటే మొత్తం ఉడికిపోయింది, ఏమవుతుంది, ఏమి కాదు అన్నాడు.
హ్మ్.
ఏమి కాదంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చేసి నేను అప్పుడు వీళ్ళకి కంప్లైంట్ చేసినాను.
హ్మ్.
ఆ మాట అన్న తర్వాత మీ ప్రెస్ వాళ్ళకి చెప్పాను నేను.
హ్మ్.
లేక అంతకుముందు నేను చెప్పలే ఇంకా.
హ్మ్.
అది నేను ఒకటే అన్నా, వచ్చి కాళ్ళు మొక్తా అది మొక్తా అంటే నేను ఒకటే చెప్పిన, నాకేమన్నా అయితే నువ్వు బాధ్యత నాకు రాసి నేను గమ్మున వెళ్ళిపోతాను, నేను కంప్లైంట్ చేయను అని కూడా చెప్పాను నేను.
హ్మ్. మీకే వచ్చిందా బల్లి ఇంకెవరైనా కొంచెం ప్లేట్‌లో?
నా ప్లేట్లోనే వచ్చింది, నా ప్లేట్లోనే వచ్చింది అది.
అవునా? కంప్లెయింట్ ఏమైనా ఇస్తుర్రా ఎక్కడన్నా? ఎక్కడైనా కంప్లెయింట్ ఇస్తుర్రా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోతున్నారు, రమ్మన్నారు.
హ్మ్.
వాళ్ళు పోయిన తర్వాత కంప్లైంట్ ఏమన్నా తీసుకుంటే రాసి అట్లా.
సరే.